హాయ్ అండి అందరికీ. టోనీకి అయితే కొంచెం ఫీవర్ తగ్గింది. నిన్ననైతే మస్తు ఫీవర్ వచ్చిందని నిన్న కాల్ చేసింది మేడం. ఇంకా ఇప్పుడు వీళ్ళ హాస్టల్ నర్సు మేడం కూడా కొంచెం పర్లేదు అని అన్నది. ఇంకా బయట కూడా నిన్న హాస్పిటల్కి తీసుకుపోయినా, హాస్పిటల్కి తీసుకుపోతే ఆ డాక్టర్ కూడా పర్లేదమ్మా అన్నాడు. ఇంకా టోనీ కూడా నేనుంటా మమ్మీ హాస్టల్లోనే, మండే నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయంట, పర్లేదుగా మంచిగానే ఉంది అని అంటుండు. ఇక టోనీని అయితే తీసుకుపోదాం అన్నట్టుగానే వచ్చిన, ఎందుకంటే నిన్న మస్తు ఫీవర్ వచ్చింది అని కాల్ చేసేసరికి నాకు ఇక ఎక్కడ కాల్ చేతులు ఆడలేదు. ఇప్పుడైతే పర్లేదు అని అంటుండు టోనీ కూడా. అందుకోసానికనే మళ్ళీ నేను హాస్టల్లోనే ఉంచుతున్నా. సరేనా టోనీ, టాబ్లెట్లు వేసుకో టైంకి తిను. నేనైతే ఇక టోనీని హాస్టల్లోనే తోలుతున్నా. తీసుకుపోదామని వచ్చినా కానీ ఇంకా ఫీవర్ కొంచెం నార్మలే ఉందనేసరికి.